అందరికీ నమస్కారం. రేపే ఆదివారం. రేపు ఆదివారం రోజున గుమ్మం పక్కన ఇది ఒక్కటి కాలిస్తే చాలు, ఇక మీ యొక్క సంపదని ఆపడం ఏ చెడు శక్తి వల్ల కూడా కాదు. ప్రతి మనిషి కూడా ధనం బాగా సంపాదించి సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టను పొందాలని కోరుకుంటారు. ఈ రోజుల్లో డబ్బు అన్నవారికి సమాజంలో కీర్తి ప్రతిష్ట, 10 మందిలో విలువ అనేది లభిస్తుంది. దానికోసమని సరే ప్రతి ఒక్కరు కూడా డబ్బుని సంపాదించడం మొదలుపెట్టారు. ఆ మొదలుపెట్టిన క్రమంలో కొంతమంది విజయాన్ని, ఘన విజయాన్ని సాధిస్తూ ఉంటారు. మరికొంతమంది మాత్రం ఎప్పుడూ కూడా అపజయాలు పాలవుతూ ఉంటారు. ఎందుకంటే వారి చుట్టూ శని భగవానుడు వలయంలాగా ఏర్పరచుకుంటాడు. వారికి ఎప్పుడు కూడా అవమానాలు, అదే విధానంగా వారికి ఎప్పుడు కూడా అపజయాలు కలుగుతూ ఉంటాయి. వారు కష్టపడినంత, శ్రమించినంత విజయం పొందిన వారు కూడా శ్రమించకపోవచ్చు కొన్నిసార్లు. మరి అదేలా కష్టం ఇంతగా పడినా మాకు అపజయం, తక్కువ కష్టంతోనే విజయం కలగటం ఎలా సాధ్యం అని అనుకుంటూ ఉంటారు. దీనంతటికీ కారణం పూర్వజన్మలో చేసుకున్న పాప కావచ్చు, లేదా మనం తెలిసి తెలియక చేసిన కొన్ని రకాల పాపాలు కావచ్చు, అదేవిధంగా జాతక దోషాలు కావచ్చు, లేదా అనుకోకుండా చెడు గాలి మనల్ని తాకటం కావచ్చు, లేదా మన ఇంటికి ఎక్కువగా నరదిష్టి అనేది పట్టటం కావచ్చు. ఈ రోజుల్లో కూడా ఇంకా దిష్టి దోషాలు, పాప పుణ్యాలు ఉన్నాయా అంటే 100% ఉండి తీరుతాయి. ఎందుకంటే ఈ ప్రపంచం అనేది ఖచ్చితంగా మంచి చెడుపై ఆధారపడి ఉంటుంది. ఈ ప్రపంచంలో ఖాళీ అనేది కంటికి కనిపించకుండా మనకి ఊపిరిని పోసి ఎలా అయితే మన ప్రాణాన్ని ఇస్తుందో, ప్రాణాన్ని కాపాడుతుందో, ఎలా అయితే మనల్ని బ్రతికి ఉండేలా చేసిందో, అదే విధానంగా మనకి మంచి చెడులు కూడా కంటికి కనిపించకుండానే మనకు రకరకాల సమస్యలలో అంటే సమస్యలను తలబెడుతూ ఉంటాయి. అలానే కంటికి కనిపించని దైవాన్ని పొంది అని ఎలా పూజిస్తూ ఉంటామో, భక్తి మనసులో ఉండి రాయిని పూజించిన రత్నం అవుతుంది. కాబట్టి మనం దైవాలను ఖచ్చితంగా పూజించాలి. ఎంత దైవాన్ని పూజిస్తున్నామో అంతే దిష్టి దోషాలు కూడా తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. కొంతమంది దిష్టి దోషాన్ని తొలగించుకోరు, కానీ అనుక్షణం పూజలు చేస్తూనే ఉంటారు. కొన్నిసార్లు పూజలకి ఫలితం కూడా రాదు. మేము ఇంత గొప్పగా పూజిస్తున్నా ఎలాంటి ఫలితం లేదు ఎందుకు అని కూడా అనుకుంటూ ఉంటారు చాలామంది. మనకు దరిద్రం కానీ లేదా దుష్టశక్తి చెడుగాలి మన వెంట ఉన్నప్పుడు ఏ పూజ చేసినా ఫలితం రాదు. పూజ చేయాలనే మనస్సు కూడా ఉండదు. భక్తి భావనతోనే పూజలు చేయాలి. ఆ భక్తి భావన మనలో నిండుకోవాలి అంటే దైవ అనుగ్రహం ఉండాలి, పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, దైవశక్తి మనతో ఉండాలి. అలా ఉండాలి అంటే దుష్టశక్తిని తొలగించుకోవాలి. దుష్టశక్తి తొలగిపోయిన మరుక్షణమే దైవశక్తి అనేది వచ్చి తీరుతుంది. మరి దుష్టశక్తి ఎలా వీడి వెళ్ళిపోయి దైవశక్తి ఎలా వస్తుంది అంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాల వల్లనే. ఈ పరిహారం వలన ఇంటికి పట్టిన దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ, చెడు కన్ను తొలగిపోవడమే కాదు, మన ఒంటికి పట్టిన దరిద్రం కూడా తొలగిపోతుంది. అందువలన ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా ఎలాంటి కష్టాలు లేకుండా, ఎలాంటి అపజయాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు ఉండవు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఎప్పుడు చీటికి మాటికి గొడవ పడే ఇంట్లో కూడా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. అయితే ఆదివారం అంటే ఎంతో మంచి రోజు. పూర్వకాలంలో ఆదివారాన్ని మనం ఇప్పుడు శుక్రవారం, మంగళవారం రోజులలో ఎంత భక్తి శ్రద్ధలతో మనం లక్ష్మీదేవిని పూజించి ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకొని కొన్ని నియమనిష్టలను పాటిస్తామో, పూర్వకాలంలో అయితే ఆదివారం కూడా అంతే నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో వారు అంటే మంచిగా ఆదివారం రోజున కూడా పాటించేవారు. ఆదివారం అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టం. సూర్య భగవానుడు అంటే సృష్టికి వెలుగునిచ్చేవాడు. సృష్టి ఇంత కాంతివంతంగా ఉంటుంది. నిర్భయంగా మనం బయటకు తిరగలుగుతున్నాము. ఎలాంటి చీకటి లేకుండా, చీకటి తెరలు లేకుండా మనం ఇంత వెలుతురులో తిరుగుతున్నాము అంటే దానికి కారణం సూర్య భగవానుడు. సృష్టికి ఇంత విలువనిచ్చే సూర్య భగవానుడిని ఎంత గొప్పగా పూజించాలి అనే ఉద్దేశంతో అప్పట్లో ఆదివారం రోజుల చాలా అనే నియమనిష్టలతో పూజించేవారు. ఇప్పటికీ కూడా ఆదివారం, ప్రతి ఆదివారం సూర్య భగవానుడిని భక్తితో పూజించి సూర్య భగవానుడికి ఆద్యం సమర్పించి సూర్య భగవానుడి ఆశీస్సులు పొందేవారు ఎంతోమంది ఉంటారు. సూర్య భగవానుడిని మనం నిత్యం కొలవకపోయినా ప్రతి ఆదివారం కొలిచి సూర్య భగవానుడికి ముఖ్యంగా ఆద్యం సమర్పిస్తే అనారోగ్య సమస్యలు ఉండవు. అంతేకాదు, వారి ముఖంలో ఒక తేజస్సు, వెలుగు, సూర్య భగవానుడి ఎంత దివ్య కాంతితో వెలుగుతూ ఉన్నారో అంతటి తేజస్సు అనేది వారి ముఖంలో ఏర్పడుతుంది. వారి ముఖం అనేది ఆకర్షణీయంగా అందంగా ఉంటుంది అని పురాణాలు చెప్తున్నాయి. ఆదివారం రోజుల్లో మాంసాహారం తినకుండా ఉండి వారు బూజులు దులపడం వంటి చేయకపోయేవారు.
గోర్లు కట్ చేసుకోవడం, జుట్టు కట్ చేసుకోవడం వంటి పనులు కూడా చేయకపోయేవారు. కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా ఆదివారం రోజులోనే చేస్తున్నాము. మారుతున్న కాలానికి మన చుట్టుప్రక్క ఉండే సమాజానికి అనుకూలంగా మనం మారవలసి వస్తుంది. ఎందుకంటే పూర్వకాలంలో అప్పట్లో ఉద్యోగాలని ఇవన్నీ లేకుండేటివి. అప్పుడు వాళ్ళ వ్యవసాయానికి వెళ్ళేవారు కాబట్టి అప్పుడు వారు ఏది చేసినా కూడా వాళ్ళ సమయానుకూలంగా చేసేవారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు ఉద్యోగాలు అని వారు వారి పనులలో చాలా బిజీగా ఉండడం వలన వారికి దొరికే ఆదివారం రోజు ఒకరోజే సెలవు. ఆ రోజే అన్ని పనులు పెట్టుకొని చేసుకుంటూ ఉన్నారు. ఇది తప్పు కాకపోవచ్చు. ఎందుకంటే మనం మనకు మారుతున్న కాలానికి అనుకూలంగా మారాల్సిందే. పరిసరాల సమాజానికి కూడా అనుకూలంగా మారవలసిందే తప్పదు. ఇక ఆదివారం రోజుల్లో ఇవన్నీ మనం పాటించకపోయినా కనీసం ఆదివారం రోజు ఉదయాన్నే నిద్ర లేచి స్నానం చేసి సూర్య భగవానుడికి ఆజ్యం సమర్పించాలి. ఆజ్యం అంటే కూడా తెలియని వారు చాలామంది ఉండవచ్చు. ఆజ్యం అంటే ఏమిటి అంటే సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో 6:30 నుండి 7 లోపు రాగి చెంబును శుభ్రంగా నీటితో కడిగి తోమి అందులోని నీటిని పోసి ఒక ఎర్రటి మందార పువ్వు కానీ ఎర్రటి ఏదైనా పుష్పాన్ని వేసి మన తూర్పు వైపు ఉండే మొక్కలకి పైనుండి దారలాగా విడుస్తూ ఆద్యాన్ని సమర్పిస్తూ మనస్సులోని సూర్యభగవానుడిని నామస్మరణ చేయాలి. లేదా తులసి కోట దగ్గర నీటిని సమర్పిస్తూ మనసులో సూర్యభగవానుడిని నామస్మరణ చేయాలి. లేదా ఆదిత్య హృదయం వస్తే ఆదిత్య హృదయ సూత్రాన్ని కూడా పఠించవచ్చు. తులసి తులసి నమః అనుకుంటూ కూడా ఇలా ఆద్యాన్ని సమర్పించవచ్చు. ఇలా చేస్తే మీకు అందం, ఆరోగ్యం, అలానే ఆత్మస్థైర్యం పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుంది. విజయం వైపు అడుగులు వేయడానికి మనస్సు కూడా చాలా ప్రకాశవంతంగా, కాంతివంతంగా వెలుగుతూ మంచి ఆలోచన వైపు నడిపిస్తుంది. సూర్య తేజస్సు కలగలిసి మీ ముఖం అనేది ఒక ఆకర్షణీయంగా, కాంతివంతంగా మారిపోతుంది. ఇక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగపరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఉద్యోగం కూడా అతి త్వరగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే మరి ఇంత అద్భుతమైనటువంటి రోజు ఆదివారం రోజున మన ఇంటి సింహద్వారంకి బయట వైపున ఏది కాల్చాలో ఇప్పుడు తెలుసుకుందాం. మంచైనా చెడైనా గుమ్మం నుండే వస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర తీసుకునే కొన్ని జాగ్రత్తలు, గుమ్మానికి దిష్టి తీసి కొన్ని రకాలైనటువంటి దిష్టి దోషాలను తొలగించుకుంటే మనకు ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఇంట్లోనే ఉంటుంది. లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి అక్క చెల్లెళ్ళు అయినప్పటికీ వారి ఇద్దరు కలిసి ఎప్పుడు ఒకే చోట ఉండరు. అయితే జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోతే లక్ష్మీదేవి ఇంట్లోకి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మరి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిన పోయి లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ఈ పరిహారం తప్పకుండా చేయాలి. ముఖ్యంగా గుమ్మం దగ్గర రెండు గ్రహాలు ఉంటే ఈ పరిహారం తప్పకుండా చేయాలి. ముఖ్యంగా గుమ్మం దగ్గర రెండు గ్రహాలు ఉంటాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. రాహు కేతు గ్రహాలు రెండు ఉంటాయని. ఎప్పుడైతే మనం గుమ్మం దగ్గర ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయటం మానివేస్తామో అప్పుడు వాడి యొక్క చెడు ప్రభావం మనపై, మన ఇంటిపై, కుటుంబంపై ఉంటుంది. అందువల్ల ఆ చెడు ప్రభావాల నుండి బయటపడాలి అంటే రేపు ఆదివారం రోజున సింహద్వారానికి ఎడమవైపు బయట వైపున ఇది కాల్చండి. మన ఇంట్లోని మన వంటగదిలోని దిష్టి దోషాన్ని, నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి ఎన్నో రకాల వస్తువులు ఉంటాయి. వాటిలో ముఖ్యంగా బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, చిన్న దాల్చిన చెక్క, అందులోనే చిటికెడు పచ్చకర్పూరం, అందులోనే 5 మిరియాలు, ఇవన్నీ వేసి మనం ఒక కర్పూర బిళ్ళలను వేసి అందులోనే ఒక చిన్న నల్లటి మసి అంటే మసిగుడ్డ ఉంటుంది కదా, అది దిష్టి దోషాన్ని తొలగించడానికి బాగా ఉపయోగపడుతుంది. చిన్నగా కట్ చేసి దానిని కూడా అందులో వేసి మనం దిష్టి దోషాన్ని తొలగించడానికి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు ఇవన్నీ కూడా కలిపి ఒక మట్టి ప్రమిదలో వేసి కర్పూరంతో దానిని వెలిగించే కాల్చాలి. ఇలా చేస్తే ఎంత దరిద్రమైన దిష్టి దోషమైన తొలగిపోతుంది. ఎంత మొండి నరదృష్టి నరకను నరఘోష అయినా తొలగిపోతుంది. వాటి నుండి విముక్తి పొందాము అంటే ఇక మనకు తిరిగి ఉండదు. తెలుసుకున్నారు కదా, రేపు ఆదివారం రోజు ఇంటి సింహ ద్వారం బయట వైపున ఏది కాల్చాలని. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగనే ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.